హలో ఫ్రెండ్స్, ట్రైనింగ్ క్లాస్లో జిఏ ట్రైనింగ్ క్లాస్లో ఇలాంటి ట్రేస్ పేపర్ తీసుకోండి. ట్రేస్ పేపర్ ట్రేస్ పేపర్ తీసుకొని స్కెచ్ పెన్తో డ్రా గీయండి. డ్రా గీసుకోండి. ట్రేసింగ్ ఎలా వేయాలో చెప్తాను. బ్లౌజ్ మీద వర్క్ ఎలా వేసుకోవాలో చెప్తాను ఫ్రెండ్స్. వాళ్ళ క్లాస్ ట్రేస్ మీద వర్క్ వేసుకోండి. ట్రేస్ మీద ట్రేస్ పేపర్ మీద వర్క్ వేసుకున్న తర్వాత ఈ వర్క్ని బ్లౌజ్ బ్లౌజ్ ఇలా వేసుకుంటాం కదా, రింగ్లో రింగ్లో బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఈ పేపరు ఈ పేపరు బ్లౌజ్ కింద ఇలా పెట్టండి. ఇలా పెట్టి వర్క్ కనిపిస్తుంది చూసారా? చూసారా ఫ్రెండ్స్, వర్క్ కనిపిస్తుంది. ఇలా గీసుకోండి. ఈజీగా చెప్తున్నాను. కనిపిస్తుందా కదా? కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, ఇలా వేసుకోండి. డ్రా ట్రేస్ పేపర్ మీద డిజైన్ వేసుకొని డిజైన్ నుంచి బ్లౌజ్కి బ్లౌజ్కి ఎలా వేసుకోవాలో డిజైను చూపించాను ఇవాళ. ఆ వర్క్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, ఎలా వేసుకోవాలో. దీంతో పూసలేద్దాం. ముడి అనేది ఇలా వేయండి.
ఈ ఒక్క ఈ ఒక్క ప్లాస్టిక్ థ్రెడ్కి ఇలా వేయండి. అన్ని ముడులు ఎలా వేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. ఏ దారానికి ఏ ముడి వేస్తున్నానో చూడండి, జాగ్రత్తగా చూడండి. ఈ థ్రెడ్ అనేది కనిపించదు, పూసలు ఒక్కటే కనిపిస్తాయి ఫ్రెండ్స్. అంటే మీకు కనిపించాలని నేను స్కెచ్ పెన్తో వేసాను ఫ్రెండ్స్. మీరైతే పెన్సిల్తో వేసుకోండి. పెన్సిల్తో అయినా దీంతో అయినా ఈ పెన్సిల్తో వేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే పెన్సిల్తో అయినా వేసుకోండి.
రెండు రెండు పూసలు వేసుకోండి, బాగుంటుంది. సింగిల్ పూసలు వేసుకున్నా పర్వాలేదు. खाना ना सही कहलाता।